హాయ్, ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు రెండు రొయ్యలు. ఆల్రెడీ సిటీస్లో అయితే మన మార్కెట్స్ అన్నిట్లో చింత చిగురు అవైలబిలిటీ ఉంటుందండి. ఓపెన్ మార్కెట్స్లో కానీ, సూపర్ మార్కెట్స్లో కానీ. ఇంకా విలేజెస్లో అయితే చెప్పక్కర్లేదు, ఎక్కడంటే అక్కడ చెట్లు ఉంటాయి కాబట్టి ఇది చాలా ఈజీగా అవైలబిలిటీ ఉంటుంది. మన అమ్మమ్మల కాలం నుంచి ఇది చింత చిగురు అనేది రెగ్యులర్గా ఏదో ఒక రెసిపీ వెజ్ నాన్ వెజ్లో కూడా ఇంక్లూడ్ చేసేవారండి. దీనికి ఏం రీజన్ లేకుండా పోలేదు. ఈ చింత చిగురు సీజనల్లో తినడం వల్ల మనకి బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ నుంచి గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది. ప్లస్ అలాగే హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతుంది. సో ఈరోజు నేను చింత చిగురు ఎండు రొయ్యలు ఈ రెసిపీని చేయబోతున్నాను. సో దీని ఏ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా. ముందుగా నేను ఇక్కడ చింత చిగురుని తీసుకుంటున్నాను. ఇక్కడ ముదిరినాకు తీసుకోకూడదు, కొంచెం బాగా చిగురు మాత్రమే వాడాలి. శుభ్రం చేసిన ఈ చిగురిని నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడిగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మధ్యలో ఉన్న కొమ్మలు ఏవైతే వస్తాయో వాటిని ఈజీగా సపరేట్ చేసేయచ్చు. ఇలా శుభ్రం చేసుకుని పెట్టుకున్న చింత చిగురిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరి ఒక గిన్నెలోకి ఎండు రొయ్యల్ని తీసుకోండి. ఈ రొయ్యల్ని 3 నుంచి 4 సార్లు శుభ్రంగా ఎక్కువ వాటర్ పోసి క్లీన్ చేయండి. అడుగున ఇసుక లాంటిది ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కూర వేయడానికి తాలింపు రెడీ చేయండి. అందులోకి 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాబిచ్చిగా చేసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గరిటెడు నూనె తీసుకోండి. అందులోకి మనం తీసి పెట్టుకున్న తాలింపు సామాన్లు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి మరియు ఫ్రెష్ కరివేపాకు వేసుకుని ఒక నిమిషం పాటు వేపించండి.
ఇవి బాగా వేగాక 2 ఉల్లిపాయలు కోసి పెట్టుకున్న ముక్కల్ని, 2 పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసి మరో 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేపించండి. ఈ రెసిపీకి మనం ఆనియన్స్ మరి రెడ్గా వేపించాల్సిన అవసరం లేదు. కొంచెం జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ బాగా వేగాక మనం పక్కన కడిగి పెట్టుకున్న రొయ్యల్ని నీరు పిండేసి రొయ్యల్ని ఇందులో వేసి మరో 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేపించండి. ఇవి బాగా వేగాక ఇందులోకి సరిపడ్డ రాళ్ళ ఉప్పు, ఒక అర చెంచా పసుపు వేసుకోండి. ఈ కర్రీలోకి మనం ట్రెడిషనల్గా ఎలాంటి కారం వాడమండి, ఓన్లీ పచ్చిమిరపకాయలే వాడతాము. ఇప్పుడు మనం పక్కన పొడి చేసి పెట్టుకున్న చింత చిగురిని ఇందులో యాడ్ చేసేయండి. దీన్ని మరో 2 నిమిషాల పాటు బాగా కలపండి. 2 నిమిషాలకి మన కర్రీ ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుందండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చిందంటే మన కర్రీ ఆల్రెడీ వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి టీ గ్లాస్తో 2 కప్పులు వాటర్ తీసుకుని అందులో పోసి బాగా కదిపి తర్వాత లిడ్ క్లోజ్ చేయండి. లిడ్ క్లోజ్ చేసి దీన్ని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. మనం పోసిన ఈ వాటర్ అంతా మహా అంటే ఓ 2 నుంచి 3 నిమిషాల్లో మొత్తం లాగేస్తుందండి. ఈ కర్రీ అనేది చాలా డ్రైగా ప్రిపేర్ చేసుకోవాలి. సో వాటర్ అంతా అయ్యేంత వరకు వెయిట్ చేయండి.
ఇక్కడ మన కర్రీ ఆల్మోస్ట్ అంతా డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో జస్ట్ ఒక 3 to 4 spoons milk వేసుకుని కలపండి. దీన్ని మరో 2 నిమిషాల వరకు వేపించండి. అంతే, ఎంతో రుచికరమైన అమ్మమ్మల నాటి రెసిపీ chintachiguru yendu royyalu ready. మనం ఇందులో ఎలాంటి మసాలా కానీ అల్లం వెల్లుల్లి కూడా వాడమండి. అప్పుడు దీని ఫ్లేవర్, ఒరిజినల్ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇంకెందుకు లేట్ మరి, వేడి వేడి అన్నంలోకి ఈరోజు చేసిన మనం రెసిపీని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేయండి. ఇంకొకటి, మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. Please subscribe our channel. Thank you for watching our channel.